తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో జూలై 4వ తారీఖున హలో నిరుద్యోగి చలో సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమానికి మేము పిలుపునివ్వడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, మేము ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాలలో మేము వినతి పత్రాలు, ధర్నాలు, ర్యాలీలు ఇవన్నీ చేయడం జరిగింది. మేము గత 16-17 నెలలుగా ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా కూడా అన్ని ప్రయత్నాలు మేము చేసిన తర్వాతనే మేము ధర్నాలు చేస్తుంటే ఉద్యోగాలు వద్దు, ఉద్యోగాలు ఎక్కువైనాయి, మాకు ఉద్యోగాలు వద్దు అని చెప్పేసి మేము ధర్నాలు చేస్తున్నాము అనే స్థాయిలో నిరుద్యోగ యువతను మీరు హేళనగా మాట్లాడిన మాటను మేము ఖండిస్తూ, ఇక మేము తిరుగుబాటే శరణ్యం అని భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టినాం. ఈ యొక్క కార్యక్రమానికి యావత్ తెలంగాణలో నిరుద్యోగ యువతతో పాటు అన్ని కుల సంఘాలను, విద్యార్థి సంఘాలను, రాజకీయ పార్టీలను అందరినీ కూడా మేము మద్దతు కోరటం, వాళ్ళందరూ మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలపడం, తెలిపిన తర్వాత మేము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయటం, వీళ్ళందరూ సంపూర్ణమైనటువంటి మద్దతుతో చివరికి నిన్న జూన్ 4వ తారీఖున ఈ యొక్క కార్యక్రమం అనేది విజయవంతమైంది. ఈ సెక్రటేరియట్ ముట్టడి అనే కార్యక్రమానికి విజయవంతం కావడంలో పాత్ర పోషించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అవడంలో సంపూర్ణమైనటువంటి మద్దతు తెలిపిన అందరినీ, జాన్ వెస్లీ అన్న గారిని, గౌరవ పెద్దలు జాన్ వెస్లీ అన్న గారిని, అలాగే గౌరవ పెద్దలు హరిశన్న గారిని, అలాగే గోవర్ధన్ అన్న గారిని, న్యూ డెమోక్రసీ ఎమ్మెల్ గోవర్ధన్ అన్న గారిని, ప్రసన్న హరికృష్ణ సార్ గారిని, అలాగే మిగతా జర్నలిస్టులు కావచ్చు, సోషల్ మీడియా యూజర్లు కావచ్చు, లేదంటే ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు కావచ్చు, యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు కావచ్చు, ముఖ్యంగా మేము ఎవరి కోసమైతే పేగులు తెంచుకొని కొట్లాడుతున్నామో, మేము 18 నెలల నుంచి ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో, మాకు అన్ని సందర్భాలలో మా వెనకాల నిలబడుతూ మమ్మల్ని నమ్ముతూ మాకు సహకారం అందిస్తున్నటువంటి మా నిరుద్యోగ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు మేము ఎప్పటికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి పొలిటికల్ పార్టీస్ కానీ, సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ మీకు నిరుద్యోగ యువత రుణపడి ఉంటుందని చెప్పేసి యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత తరఫున, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ తరఫున మేము మీకు విన్నవించుకోవాలనుకుంటున్నాం, విన్నవిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామే కాదు, మేము చివరి నోటిఫికేషన్ సాధించే వరకు మీరందరూ కూడా మాకు సంపూర్ణంగా మద్దతు తెలిపి మా వెంట నిలబడి మా యొక్క హక్కులను సాధించుకునే వరకు మాకు అండగా నిలబడాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
నిరుద్యోగ మిత్రులకు కూడా మేము చెప్పేది ఒకటే, ఇక మీదట ఏ ప్రోగ్రాం చేసినా మీరు ఇంకా సంపూర్ణంగా, పరిపూర్ణంగా పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తే, మద్దతుగా ఇస్తే, సహకరిస్తే మేము 1000 ఏనుగుల బలంతో మీకు నోటిఫికేషన్స్ వచ్చే వరకు, మనం నోటిఫికేషన్ తెచ్చుకునే వరకు ఈ యొక్క పోరాటాన్ని మేము అలుపెరగకుండా, దేనికి బెండ్ కాకుండా, ఎలాంటి వాటికి లోను కాకుండా మేము ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా కలిసి పోరాటం చేస్తేనే మనం ఏదైనా సాధించుకుంటాం. మాకు ఎవరితో కానీ ఎలాంటి భేషజాలు కానీ ఎలాంటి పొలిటికల్ పార్టీస్తో కానీ మాకు ఎలాంటి సంబంధం, మాకు ఎవరితో వైరుధ్యం లేదు. మాకు అందరి శక్తులు కావాలి. అన్ని శక్తులు ఏకమైతేనే మేము ఈ యొక్క ప్రభుత్వం అనే ఒక రాజ్యం మీద మేము పోరాటం చేయగలం. అందుకోసమే మేము ఈ యొక్క ప్రయత్నం అనేది చేస్తున్నాం తప్ప ఇంకోలా కాదు. మీరందరూ దీన్ని అర్థం చేసుకుంటారని చెప్పేసి సోషల్ మీడియాలో రకరకాలుగా మమ్మల్ని క్రిటిసిజం చేయడానికి, రకరకాలుగా మమ్మల్ని ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్క దుష్ట శక్తులన్నింటినీ కూడా, చీడ పురుగులన్నింటినీ కూడా మీరే ఏరవేయాలని చెప్పేసి యావత్ తెలంగాణ నిరుద్యోగ యువతకు నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఆ రోజు దీక్ష విరమించినప్పుడు ఒక రకమైనటువంటి ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి, దాని తర్వాత ఇంకొకరు ఢిల్లీ పోవడానికి, ఇంకొక పార్టీ అని ముద్ర వేయడానికి, దాని తర్వాత మనం చేస్తున్న ప్రయత్నం ప్రతిదీ కూడా అల్టిమేట్గా మా యాక్షన్స్ మాత్రమే మీకు నిరూపిస్తే తప్ప మా మాటలు కావు. ఇక మీదట కూడా ఇప్పుడు దాకా కూడా చెప్పవచ్చు, రకరకాల చెప్తారు, మీరు అవి ఏవి కూడా పట్టించుకోకుండా మాకు సంపూర్ణంగా మా వెనకాల అండదండగా నిలబడి మనం నోటిఫికేషన్స్ కోసమే మాత్రమే మనం ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మనం దాన్ని సాధించుకునే విధంగా అప్పటి వరకు ఎవరిని కూడా ఏది కూడా మనము ఎలాంటి డైవర్షన్స్ కూడా మీరు వినకుండా మనము ఒక సిస్టమేటిక్గా పోతున్నాం. దానికి మీరందరూ అండగా నిలబడి సహకరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
నిన్న సెక్రటేరియట్ ముట్టడికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము మా విన్నపాన్ని చెప్పుకోవడానికి సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేసినాం. కానీ ప్రభుత్వం అధికార బలంతో మా గొంతు నొక్కేసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేపించింది. నిరుద్యోగ మిత్రులారా, మీరు ఈ విషయాలన్నింటినీ గమనించాలి. ప్రభుత్వం మన పైన ఎంత ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది అనేది. మేము అయినా కూడా మోతీలాల్ అన్న ఆధ్వర్యంలో చాలా తెగించి ముందుకొచ్చి ఫైట్ చేస్తున్నాం. మీరు కూడా మాకు సహకరించాలి. మీరు భయపడుకుంటే ఇంట్లోనే స్టడీ హాస్టల్లోనే ఉంటుంటే ఇక మనకు జాబ్స్ రావు. నోటిఫికేషన్ కన్నా ముందే మనకి జాబ్స్ అనేవి రిలీజ్ చేయాలి. అది మన డిమాండ్. మేము ఫర్దర్గా ఏ కార్యాచరణ తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరూ దానికి మద్దతు తెలపాలి. ఇంట్లో కూర్చుంటే మాత్రం మేము చేసిన కష్టం కూడా విఫలం అయిపోతుంది. మేము ఇంత ముందుకొచ్చి ఫైట్ చేస్తున్నప్పుడు మీరు కనీసం బయటికి రాకపోతే అది కరెక్ట్ కాదు కదా. ఒకసారి మీరు కూడా ఆలోచించండి.
మిత్రులందరికీ నమస్కారం. నిన్న 4వ తారీఖు సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా మీరు అన్ని సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థులు 33 జిల్లాల నుంచి భారీ ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే 18 నెలలు గడుస్తున్నా కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా విద్యార్థుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఒక బ్రహ్మాస్త్రంగా తీసుకొని ఈ సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మీరందరి సంపూర్ణ మద్దతు తెలపడం వల్ల ఈ గవర్నమెంట్ కూడా మనం ప్రెజర్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ స్పందించి మనకు కావాల్సిన నోటిఫికేషన్స్ ఏమైతే ఉన్నాయో, మనకు 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, జాబు క్యాలెండర్ కావచ్చు, యూత్ డిక్లరేషన్ కావచ్చు, ఏమైతే హామీలు ఉన్నాయో అవి నెరవేర్చే ప్రయత్నం చేయాలి. లేని ఎడల ఇలాంటి మద్దతును మరికొంత కూడబెట్టుకొని అన్ని సంఘాలని కలుపుకొని భారీ ఎత్తున మరో కార్యక్రమం కూడా చేసే అవకాశం రానియకుండా ఈ ప్రభుత్వం చూసుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా ఇప్పుడు జరిగిన ఈ కార్యక్రమం ద్వారా అన్ని సంఘాల నుంచి, విద్యార్థి సంఘాల నుంచి కావచ్చు, లెఫ్ట్ సంఘాల నుంచి కావచ్చు, రైట్ సంఘాల నుంచి కావచ్చు, అన్ని పార్టీల నుంచి కావచ్చు, భారీ మద్దతు రావడం, ఈ కార్యక్రమంలో విజయాన్ని సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. మమ్మల్ని ఇదే విధంగా సపోర్ట్ చేస్తే ఇంకోటి నిరుద్యోగుల సమస్య, ఏ విధమైన సమస్య ఉన్నా దాని పరిష్కార మార్గం కోసం ఎల్లవేళలా నిరుద్యోగులు మమ్మల్ని ఇదే విధంగా ఆదుకున్నట్లయితే, ఇదే విధంగా మమ్మల్ని మా ఎమ్మటి సపోర్ట్ చేసుకుంటూ ఉంటే ఇలాంటి కార్యక్రమాలు మరికొన్ని చేయడానికి కూడా మాకు ఆ ధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్దిల్లాలి,
నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్దిల్లాలి,
నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్దిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.